చాలా ఫాస్ట్‌గా, టేస్టీగా బొచ్చు చేప ఫ్రై ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ఇలాగా ఈ బొచ్చు చేపలు తీసుకొని నీట్‌గా కడిగి పక్కన పెట్టుకోవాలి. అలాగే మసాలా కోసం మిక్సీ జార్‌లో ఎనిమిది పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయలు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు చేపల్లో ఉప్పు ఒక టీ స్పూన్ వేసుకోవాలి. కారం ఒక టీ స్పూన్ వేసుకొని, అలాగే పసుపు ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. గరం మసాలా పొడి కూడా ఒక అర టీ స్పూన్ వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలుపుకొని, తర్వాత మనం మిక్సీ పట్టి ఉంచుకున్న మసాలా కూడా వేసేసేయండి. ఉల్లిపాయల పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసి బాగా కలిపేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు మ్యారినేట్ చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు కడాయి వెలిగించి ఇట్లాంటి దోస తవ్వ పెట్టి దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఈ చేప ముక్కలు ఎన్ని పడతాయో అన్ని వేసి, కొంచెం ఆయిల్ వేసి మూత పెట్టుకొని ఇది కొంచెంసేపు ఉడికించుకోవాలి. జాగ్రత్తగా ఫ్లిప్ చేయాలి తర్వాత రెండో వైపు. ఇవి చాలా కొంచెం డెలికేట్‌గా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఫ్లిప్ చేయాలి. రెండు వైపులా కూడా ఇట్లా ఎర్రగా వేగిన తర్వాత పైన కొద్దిగా లెమన్ జ్యూస్ వేసుకోవాలి. తర్వాత ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత ఇట్లా ఎర్రగా అయిన తర్వాత పైన కొంచెం కరివేపాకు చల్లుకొని ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత దించేయడమే. చాలా టేస్టీ, చాలా ఫాస్ట్‌గా అయిపోయే కాట్లా ఫిష్ బొచ్చు చేప ఫ్రై రెడీ అయిపోయింది. చారన్నంతో, సాంబార్ అన్నంతో చాలా బాగుంటుంది ఇది.